దగ్గర ఏంటంటే అహ్మద్గూడ 2BHK 33 black నుంచి ఒక సొసైటీ, కోఆపరేటివ్ సొసైటీ ఫామ్ చేయడానికి మీ దగ్గర నుంచి విజయలక్ష్మి గారు మీరా? ఓకే. షబానా భాను గారు కొంచెం, జలాల్ రెహ్మా ఎక్కడమ్మా? ఏఆర్ శారద గారు, మంటూ మానస గారు, మానస, ఈశ్వరి గారు, అరుణ గారు, భాగ్య గారు, ఎం భాగ్య, శ్రీలత, you కవిత గారు, స్వాతి, ఎం స్వాతి. మన మెయింటెనెన్స్ కట్టడానికి ఇక్కడ ఒక సొసైటీ ఫామ్ చేసుకోవడానికి 11 మంది ప్రపోజల్స్ పెట్టారండి, అప్లికేషన్ పెట్టారు. ఒకవేళ మీరు సొసైటీ ఫామ్ చేసుకోవడానికి అంతా ఓకే ఉంటే, రిజిస్ట్రేషన్ అయితే అందరూ ఈ 11 మంది కాకుండా 108 మంది, 108 మంది మీకు సభ్యులు అవుతారు సొసైటీలో. ఓకేనా అండి? సొసైటీ ఫామ్ అయిపోయిన తర్వాత ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటారు మీరు. ఓపెన్ చేసుకున్న తర్వాత దాంట్లో మీరు ఇవి మెయింటెనెన్స్ కడుతున్నారా ప్రతి నెల? కనుక ప్రతి నెల మెయింటెనెన్స్ అనేది ఆ బ్యాంక్ అకౌంట్ ద్వారానే మీకు ఆపరేట్ చేయబడుతుంటుంది. బ్యాంకులనే వేస్తారు, బ్యాంకులనే జమ చేస్తారు, బ్యాంకు నుంచే విత్డ్రా చేస్తారు. కనుక ఈ లావాదేవీలు కూడా ఆడిట్ చేయించాల్సిన బాధ్యత కమిటీకి ఉంటుంది. వింటున్నారా అండి? ప్రతి సంవత్సరము జనరల్ బాడీ 2 సార్లు పెట్టుకోవాల్సి వస్తుంది. ఈ జనరల్ బాడీలో ఏం ఖర్చు అవుతుంది, ఏం జమ అవుతుంది, మీరు ఎంత మెయింటెనెన్స్ ఇస్తున్నారు, ఏమేమి ఖర్చులు అవుతున్నాయి అనేది ఈ అపార్ట్మెంట్ మెయింటెనెన్స్కు అనేది ఆ లెక్క అనేది ఆడిట్ రూపకంగా వీళ్ళు ఆడిట్ చేయించాల్సి వస్తుంది. ఈ మేనేజింగ్ కమిటీ అనేది ఎవ్రీ సంవత్సరం, ఈ ప్రతి సంవత్సరము ఎలక్షన్ కూడా చేసుకోవాల్సి వస్తుంది. 12 మంది కమిటీ ఉన్నది కదా, ప్రతి సంవత్సరం నలుగురు రిటైర్ అవుతుంటారు, నలుగురు కొత్త వాళ్ళు వస్తుంటారు. కనుక ప్రతి సంవత్సరం కూడా ఎలక్షన్స్ జరుగుతాయి మీ దగ్గర. కనుక ప్రతి సంవత్సరం జనరల్ బాడీ 2 సార్లు పెట్టుకోవాలా, ఎలక్షన్ ఒకసారి పెట్టుకోవాలా, ఈ ఆడిట్ అనేది ప్రతి సంవత్సరం చేయించుకోవాల్సి వస్తుంది. ప్లస్ మేనేజింగ్ కమిటీ మీటింగ్స్ అని ఎవ్రీ మంత్లీ మీటింగ్ కమిటీ వాళ్ళు కూడా మీటింగ్ పెట్టుకుంటారు. ఇది చట్టబద్ధంగా ఏర్పడుతున్న సొసైటీ అండి. ఏమైనా అవకతవకలు అది జరిగితే చట్టబద్ధంగా చర్యలు కూడా తీసుకోబడతాయి డిపార్ట్మెంట్స్కి. ఇవన్నీ రిపోర్టు ఎవ్రీ ఇయర్ ఈ రిజిస్టార్కు సబ్మిట్ చేయాల్సి వస్తుంది ఈ కమిటీ వాళ్ళు. కనుక ఇక్కడ ఏం జరిగినా చట్టం లోబడే ఉంటుంది.
ప్రతి ఒక్కరూ సొసైటీలో మెంబర్షిప్ తీసుకోవాల్సిన బాధ్యత ఈ కమిటీ మీద కూడా ఉంటుంది. ఏమండి, ప్రతి ఒక్కరు మెంబర్షిప్ 108 మంది తీసుకొని అప్పుడు మెంబర్షిప్ తీసుకొని ఎలక్షన్ పెడతారు. మీ సొసైటీ రిజిస్ట్రేషన్కి ఏమైనా ఆబ్జెక్షన్స్ ఉన్నాయంటే, ఏమైనా ఉంటే ఇప్పుడు చెప్పండి. ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేసేటి ఏమైనా ఉంటే చెప్పండి. మాకు ఆబ్జెక్షన్స్ ఉన్నాయి, మేము సొసైటీ వద్దు అనుకుంటే చెప్పండి. ఓకేనా అండి? సొసైటీ రిజిస్ట్రేషన్కి అందరూ ఓకేనా?
ఓకే అంటే.
ఓకే అనుకున్న అందరూ చేతులు పైకెత్తండి.
ఓకేనా అండి? ఓకే.